బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు సల్లం వారు ఈ విధంగా పేర్కొన్నారు: పరస్పరం కానుకలను ఇచ్చుకుంటూ ఉండండి. దానివలన హృదయాలు నిర్మలమవుతాయి, ప్రేమ పెంపొందుతుంది. ఒక వ్యక్తి తన పొరుగువానికి మేక కాలి మాంసం ముక్కను అందించడానికి సైతం అల్పమైనదిగా భావించరాదు. అలాగే చిన్న వస్తువు కదా, ఏం పంపుతాములే అని భావించరాదు. ఏ వస్తువైనా ఇవ్వవచ్చు మరియు తీసుకోవచ్చు అని ఈ hadees చెప్పడం జరిగినది. కాబట్టి ఈ hadees అందరం కనుక ఫాలో అయితే ఒకరి మధ్యలో ఒకరు hadees చెప్పినట్టుగా ప్రేమ పెంపొందడం జరుగుతుంది, ప్రేమాభిమానాలు పెరుగుతాయి. కాబట్టి మంచి విషయాల కోసం ముందుగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.